Hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. అంతేకాకుండా మేము కూడా అయితే బాగున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే చేపల ఫ్రై అనమాట. చేపల ఫ్రై అంటే మాత్రానికి ఎన్నో రకాలు చేసుకుంటున్నారు. అదేం కాకుండా చాలా సింపుల్గా అయితే నేనైతే పెంచ్ మీద అయితే మాత్రానికి వినోద్ కోసం అయితే చేపల ఫ్రై అయితే చేసిస్తున్నాను. ఇంకా నాలుగు చేపలు అయితే వినోద్ తెచ్చుకున్నాడే. ఎన్నో రోజులు అయితే చేపలు చేపలు అనబట్టి తీసుకురా వినోద్ అనుకోసానంటే ఓ నాలుగు చేపలు అయితే తీసుకొని వచ్చాడే. చేపల ఫ్రై అయితే పెంచ్ మీద అయితే నేను చేసి ఇస్తాను, కాకపోతే నీటి చేయడం రాదు వినోద్. నువ్వే చేపల ఫ్రై చేపలు నీటి చేసి నన్ను చేపల ఫ్రై నన్ను చేస్తాను, సరేనా? ఇంకా పట్టు నీటి చేసుకొని రాఫో. నాన్న కూడా కొంచెం హెల్ప్ చేస్తాను లేకపోతే ఉప్పు వేసేది నీళ్ళు పోసేది. మొత్తానికి అయితే మొబ్బ అయిందబ్బా. ఇంకా చేపలు అయితే నీట్గా కట్ చేసి నీట్గా అయితే నీట్గా కడిగి వేసేది వచ్చానమ్మా వచ్చానమ్మా.
వచ్చానమ్మా.
ఇంకోటి ఫ్రై కాబట్టి ఇట్లా మధ్యన ఫ్రై కాబట్టి ఇట్లా మధ్యన కాట్లు పెట్టుకుందామండి. నేను అన్నిటికి రెండు రెండు కాట్లు, యువతలు రెండు యువతలు రెండు కాట్లు అయితే పెట్టాను.
అబ్బా గులుగులు కాదు, గట్టిగా ఒత్తి ఒత్తికేసి గీస్తుందిగా.
గులుగులు అవుతుంది కదా. ఆ బాబుకి పాట పెట్టించి కూర్చోబెట్టి ఇంకా
పట్టు పా పెట్టియాలా? ఉండమ్మా.
మొత్తానికి అయితే చేపలు అయితే మాత్రానికి నీట్గా వేసుకొని అయితే వచ్చానబ్బా. ఇంకొకటి చేపలు నీట్ చేయడం అయితే రాదనుకోసి అని చెప్పి వినోద్ చెప్తే వినోద్ కూడా చేయలేదు, నేనే చేసిందండి చేపలు నీట్గా. ఇంకా చేపకైతే మాత్రానికి యువతలు రెండు కాట్లు పెట్టానా, యువతలు రెండు కాట్లు పెట్టానా, మిగతా చేపలందరికీ రెండు రెండు కాట్లు అయితే పెట్టాను చూడండి. చేపల ఫ్రై కాబట్టి ఇట్లా కాట్లు పెడితేనే మసాలా మొత్తం పట్టుకుంటుంది అనమాట. చేప ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం అబ్బా. ఏం లేదబ్బా, మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అనమాట. ఇంకా అల్లము అట్లా పెడతా, అల్లము, ఎల్లిపాయి, పచ్చిమిరపకాయలు, ఇంకా అన్ని వంటలకు కావాల్సినవి ఉప్పు, కారము, నూనె, పసుపు ఇవన్నమాట. ఇంక ఇప్పుడైతే మాత్రానికి ఫస్ట్ అయితే మాత్రం ఇవి ఎల్లిపాయలు, అల్లము, పచ్చిమిరపకాయలని రోట్లో వేసి దంచుదామండి. రా రెండు ఎల్లిపాయ గడ్డలను అయితే మాత్రానికి ఇట్లా అదరబదర పొట్టు అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. ఎల్లిపాయని అల్లంని కలిపి అయితే దంచుకుందామండి. కొంచెం మెదిగిన తర్వాత అయితే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. అల్లము ఎల్లిపాయ అదరబదర దంచుకున్నాకైతే మాత్రానికి పచ్చిమిరపకాయలను అయితే రోట్లోకి వేసి దంచుదామండి. తొడాలు అయితే తీసుకుందామండి. పచ్చిమిరపకాయలకి తీసి ఒక మధ్యనైతే కట్ చేద్దాము. మధ్యనైతే ఇట్లా తుంచుకొని అయితే వేస్తానబ్బా.
వేస్తా. ఇట్లా రోట్లోకి వేసి దంచుదామండి పచ్చిమిరపకాయలని.
ఓ అమ్మా ఇక్కడ రామ్మా పాప.
ఇప్పుడైతే మాత్రానికి దంచుకునే దాన్ని దంచుకునే దీన్ని అయితే మాత్రానికి ఒక గిన్నెలోకి అయితే ఎత్తుదామండి. ఎత్తి ఇంకా కారం ఉప్పు అన్నీ కలిపి చేపలకైతే పట్టిస్తాం. ఇంకా ఇంకా రోట్లో నుండి నీట్గా ఎత్తి అయితే మాత్రానికి ఇంకా మంట అయితే నీట్గా అంతా ఎత్తి తర్వాతకి కారం ఉప్పు పసుపు నూనె అన్నీ కలిపి ఇంక చేపలకి అయితే పట్టిస్తాం అబ్బా. మసాలా మొత్తం చేపలకైతే అంటిస్తాం. ఇంకా ఉప్పు కారము పసుపు నూనె ఇవన్నీ అయితే వేద్దామండి. కారం అయితే చూసేసుకున్నాండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాను కదా. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసాను, కారం అయితే చూసేసుకుందామండి. కారం ఉప్పు వేసుకుందామండి. ఆల్రెడీ చేపలు కడిగేటప్పుడు అయితే ఉప్పుతో అయితే కడిగింటాం కదా, చూసి అయితే కారం ఉప్పుని వేసుకుందామండి. ఇంకా పసుపు నూనె నూనె వేసుకుందామండి. ఇంకా ఇప్పుడైతే మొత్తం బాగా కలుపుకుందామండి. దానికైతే మసాలా మొత్తం అయితే రెడీ చేసాను అనమాట. ఏం మసాలా లేదు, ఇంట్లో ఉన్న వాటివి అల్లము కొ అల్లము ఎల్లిపాయి ఇంకా కారం ఉప్పు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను అనమాట. ఇదనమాట. ఇంకా ఇప్పుడైతే చేపకైతే మసాలాలను పట్టిద్దాం అబ్బా. ఫస్ట్ అయితే ఈ కాటు పెట్టుకుని దాంట్లోకి అయితే నింపుదాము, తర్వాతకైతే సైడ్ మొత్తం అయితే నింపుదాం. ఇంకా ఇట్లా బాగా చేపకైతే ఇట్లా అంటిద్దామండి మొత్తము. ఇక్కడ కడుపులో కూడా ఇట్లా మసాలాని అయితే ఇట్లా నింపుదాము, అంటే ఇట్లా బాగా అంటిద్దాము. చేపకి ఏం మాత్రం గ్యాప్ లేనట్లయితే మసాలా మొత్తం అయితే నింపుదామబ్బా.
మొత్తానికైతే చేపకైతే మసాలా మొత్తం అయితే ఇట్లా నింపే పట్టించాను అనమాట. ఇంకా సేమ్ అనమాట అన్ని చేపలకి ఇట్లా ఏంటికి నవ్వుతున్నావు.
మరి చెప్పు, నిదానం చెప్పు.
ఇంకా మొత్తానికైతే చేపకైతే మాత్రానికి మసాలా మొత్తం అయితే ఇట్లా నింపాను అనమాట.
ఇదేం ఫోకసే కాదు. ఇప్పుడా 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 ఇప్పుడు చెప్పు.
రాత్రి అయ్యేది కదా, రాత్రి అయ్యేది కాబట్టి ఇంకా అంతే. ఇంకా మొత్తానికైతే చేపకైతే మసాలా మొత్తం ఇట్లా నింపాను అనమాట. ఇంకా సేమ్ ఇంకా మిగతా మూడు చేపలకైతే ఇట్లా పట్టిస్తామండి. మొబ్బు అయ్యేదబ్బా, లైటింగ్ కొంచెము కెమెరా సరిగ్గా క్లారిటీ లేదేమో కదా.
ఉండదు ఉండదు, ఛార్జింగ్ లైటింగ్ డౌన్ అయ్యే కొద్దీ కెమెరా క్వాలిటీ కూడా తగ్గుతుంది.
కాదు వినది, ఈసారి క్రిస్మస్ పండగకి లైట్లు వేద్దామా ఇంటికి?
ఇంటికి కదా, ఇంటికే ఆడా నిన్ను.
ఇంటికే
అదే అదే ఉండదు, నాకు కానీ ఉండదు ఐడియా. మరి ఎట్లా అవుతుందో చూడాల.
ఏమో దేవుని దయ వల్ల. ఓహో ఏమోలే.
ఏ
నా మా మా ఇంటికాడ అయితే మా నాయన అవి చిన్నవి కలర్లు కలర్లు వస్తాయి కదా, అవి నూరు అప్పుడు అప్పుడైతే మా ఇంకా ఒక ఎన్నేళ్ళు అయిన వాళ్ళు చాలా ఏళ్ళ కిందట అప్పుడు ఆ లైట్లు తీసుకొని వస్తుండే. నూరు రూపాయలకి ఇచ్చిండ్రు అప్పుడు. ఒక ఒక ఇంత పొడుగ్గా వస్తుంది చూడు, చిన్న చిన్ని లైట్లు నూరు రూపాయలకి ఇచ్చిండ్రు. ఇప్పుడు రేటు ఎంత ఉన్నాయో అవి బాగా కనిపిస్తాయి. మా చిన్ని కొట్టం కదా, కొట్టంకి ఇంకా బాగా కనిపిస్తుండే. ఇంకా ఈ రెండో షాపుకి కూడా మసాలా నింపడం అయితే అయిపోయింది. ఇక
ఏమో గోడు చూపిస్తే ఎక్కడి నుంచి కానొస్తుంది చేప, అట్లా చూపిస్తే కానొస్తుంది చేప.
ఇంకోటి చూపిస్తే కూడా మీరు నిజమంటే వినోద్ ఏంట్రా వినోద్ అనకాశాన్ అంటారు. గా వినోద్ అయితే ఫస్ట్ నీట్ చేయి అనకాశాన్ పెట్టిన షాప్ చూడండి, గా మొత్తంగా ఎట్లా నీట్ చేశాడు చూడండి. అయినా ఇదే పెద్దగా ఉండేది అనమాట అన్నిట్లకంటేగా. అయితే ఇంకా వినోద్తో కాదులే అని ఇంకా నేనే దిగితే రంగంలోకి, ఇంకా మీతో అయ్యలేదులే అని ఇంకా చేసే
లైఫ్లో ఫస్ట్ టైం చేసింది ఫ్రెండ్స్ భారతి. నేను కూడా నేనన్నా ఒకసారి రెండు సార్లు ఏమో చేసింటానులే, ఏమో మరి గుర్తుగాని లేదులే.
అవ్వవు ఎప్పుడు చేసావే ఇంకా వినోద్తో కాదులే. ఇంకా మా మామ ఉండింటే మా మామ నీట్ చేసి ఇస్తుండే, మా ఇత్త నీట్ చేసి ఇస్తుండే. ఇంక ఇప్పట్లో ఇంకా ఇప్పుడు ఇంక ఇప్పటి నుండి అయితే మాత్రానికి ఇంకా ఎవరి పనిలో ఎవరు ఉంటారు కాబట్టి నేనే నీట్ చేసుకోవడం నేర్చుకున్నాను. ఇంకా వచ్చి ఇంకా వచ్చి ఇంకా ఏం భయపడను, తీసుకొని రా నీకోసము చేసిస్తా చేపల్ని.
షబాష్. భారతి మీరు చాలా కోపపడుతుంటే ఫ్రెండ్స్ నన్ను. ఎప్పుడు చేపలను ఎంతో ఆశతోనే అంటున్నానుకో, వద్దు, కేవలం క్లీన్ చేయలేక నాకు విపరీతమైన కోపము, ఇంకా మొత్తం అసలు పట్టరాని బాధ వస్తుండే.
అవు
ఇంకా ఎప్పుడన్నా కొనుక్కొని వస్తున్నాను అనుకో, హ్యాపీగా సంతోషపడతారు ఇంట్లోనా తింటారులే అని కొనుక్కొని వస్తున్నాను అనుకో మంచి చేపలు.
తినేటివి ఇట్లా అంటారు కదా అని లేదులే. నేనైతే
యా అవుట్ని ఇప్పుడు ఎవరు కడగల్లా, ఎవరు కడగల్లా ఇప్పుడు అవుట్ని అంటే అస్సలు ఇంకా బాధ, సరే ఇంకా బాధ కాదు, ఇంకా కోపం కూడా వస్తుండే.
నేనైతే బాధపడుతుంటే ఇంకా ఏం వద్దులే, తీసుకొని రా నన్ను చేసిస్తా, నీకేమి నన్ను చేసిస్తాను అనేను కదా. ఇంకా ఇప్పటి నుండి చేసిస్తాను నాకు చేసిస్తాను. ఇంకా ఎప్పుడో చెప్పిన మాట ఇప్పుడు నీటి చేసేది భారత కలిసి గొప్ప చెప్పుకోకుండా ఇప్పుడేమో ఎప్పుడో చెప్పింది ఇప్పుడు చెప్తావు మరి. ఇంకా మూడో చేప కూడా అయితే మసాలా పట్టించేనే అయిపోయిందబ్బా.
ఇది నేనే క్లీన్ చేసింది ఫ్రెండ్స్ షాప్.
ఇది వినోదే చూడండి, మిగతా అన్ని చేపలు నేనే నీట్ చేసిన, ఎంత బాగా వచ్చాయి చూడండి.
అయినా నన్ను పెద్ద షాప్ నీట్ చేసాను రా.
పెద్ద చేప నీట్ చేసినా కూడా ఎట్లా చేసేవే, నన్ను చిన్ని చేపలైనా సరే.
నాన్న చేసింది మసాలా ఎంత బాగా పట్టుకుంటుంది అనుకునేవు అట్లా చేస్తే.
అవునా, మరి ఆ మాట ముందే చెప్పింటే మిగతా కూడా నీ తను చేపిస్తుంటావు కదా.
మరి
అయితే మళ్ళీ వినోద్ ఏ మాటకి ఏ మాట చెప్పుకున్నాను కానీ నీకంటే నానే నీట్గా చేశాను.
నన్ను పొగుడతావు అనుకుంటే ఇప్పుడు.
నేనే నేను ఫస్ట్ టైం చేసినా కూడా ఇంత బాగా చేశాను. ఇది కూడా ఎట్లా నేర్చుకున్నాను చెప్పుదనా, మీ అమ్మ మీ నాయన చేసేటప్పుడు ఇట్లా కట్ చేసేటప్పుడు చూసిండే చూడు. నేను కూడా నేనైతే ఎప్పుడైతే నీట్గా చేసలేనులే ఫ్రెండ్స్. మొత్తానికి అయితే చేపలకి మసాలా పట్టించానే.
ఇది ఏమి రాత్రిపూట అయిన దానికి ఇబ్బంది పడుతుంది ఫోకస్ అయ్యకి.
రాత్రిపూట అయ్యేది కదా వినోద, పగలైతే బాగా వస్తుండే. ఇంకా చేపలకి అయితే మసాలా మొత్తం అయితే ఇట్లా నీట్గా పట్టించాను అనమాట. ఇంకా ఇప్పుడు ఏం లేట్ చేయకుండా అయితే ఫ్రై అంటిద్దామండి.
చలిమంట కూడా కాపుకున్నట్టుంటుందిలే.
ఇంక పెంచి పెడితే ఆడొస్తుంది నీకు. పొయ్యి అంటుకునిలే. ఇంకా ఏం చూస్తున్నారు?
ఏమో బొమ్మలు చూస్తున్నది, నన్ను టైం చూస్తే ఏడున్నర.
ఎంత ఇదే ఏడున్నర అంటే ఎనిమిది కల్లా అయిపోతుంది చూడు వినోద్. నాలుగు చేపలు కదా, కాలితే అయిపోయి ఏం లేదు. అవేమి చికెన్ ముక్కలు కాదు మటన్ ముక్కలు కాదు, ఎక్కువ టైం పట్టేకి. పెంచి కాగని సిల్వర్ పెంచు కొనుక్కొని ఎంత మంచి పని చేసి ఉన్నాను.
ఏం దానికి దీనికి ఏం డిఫరెన్సు?
అది బచ్చాలు రావు మామూలు పెంచు మీద, ఈ సిల్వర్ పెంచు మీద బచ్చాలు బాగా వస్తాయి, బాగా పొంగుతాయి కూడా. నేను నేను తీసుకున్నప్పటి నుండి ఈ సిల్వర్ పెంచు తీసుకున్నప్పటి నుండి బచ్చాలకే బాగా ఎక్కువ వాడుతుంటే ఇప్పుడు ఇవన్నీ కాలుస్తాను కదా, చపాతీలు కాల్చినా సరే బచ్చాలు బాగా వస్తాయి. ఇవన్నీ ఇట్లా ఈ చేపలు అవి కాల్చేకి వేరే పెంచి తీసుకుంటాం అనుకో బచ్చాలు రావు, ఇంకా కుదు లేయవు అస్సలు, క్షయనికే అది ఇరిగిరిపోతాయి. ఇదే పెంచే మేలు.
అది కిందన పడినమ్మా అంత బొగ్గమని పడితే అయిపోయి ఉసుకలా.
యా సరేనా కాదు, మా అమ్మ ఏమన్నా నన్ను సిల్వర్ పెంచు కొనుక్కున్నానంటే నాకన్నా ఒకటి కొనుక్కొచ్చలేవు అని, నువ్వే నాకు కొనియాలమ్మా అంటే,
మంచి పని చేసావే.
నువ్వే నాకు కొనియాలి కదా అంటే, లేదు నువ్వు కొనుక్కునే కొనుక్కునేనంటే కదా నాకు కూడా తెచ్చింది అంటది. పెంచు అయితే కాగింది. ఇప్పుడైతే మాత్రానికి నూనె అయితే వేద్దామండి పెంచు మీద.
వినోద్, నువ్వు నీటి చేసిన చేపే ఫస్ట్ కలుస్తా.
నీ ఇష్టం.
ఇంకా
నూనె కాగేదనే చెయ్యి కానీ కాల్చుకున్నాను, చెయ్యి దూరం పెట్టుకో.
లేదులే, ఇంకోటి కూడా రెండు రెండు వేస్తాం.
ఓ మస్తు.
ఇంకా నూనె కొంచెం దూరం జరగండి.
కరుసుకుంటుంది, నువ్వు జాగ్రత్తగా ఉండాల. ఎక్క తక్కలు కదిలిస్తే సిదిగిపోతా బేబీ అది కూడా.
ఇరిగిపోతాయి అప్ప.
చాలా నూనె.
కానీ ఇక్కడ పెట్టు కొంచెం. ఒకవైపు అయితే ఫస్ట్ అయితే మాత్రంగా ఒకవైపు బాగా కాగని తర్వాత తిప్పేద్దామండి.
ఓ పొగలు పొగలు వచ్చింది.
ఇట్లా అది ఇట్లా ఇట్లా చేపలు నేను పిల్లలు కడుపుతో ఉన్నప్పుడు ఎన్నోసార్లు అడిగింటుంది నేను. వినోద్ ఒకే మాట చెప్తుండే, చేపలు తెచ్చిస్తాను నువ్వే చేసుకొని తిని బుజ్జి, బయట దొరకడం లేదు అనుకోసి అని చెప్తుండే. వద్దులే అనుకోసి ఊరుకుంటుంటే ఒకసారి ఇంటికి పోయినప్పుడైతే మా చిన్న తెప్పించుకొని తినింటి, చిన్న పాప కడుపుతో ఉన్నప్పుడు.
నిదానం పగిలిపోతుంది, సిరిగిపోతుంది. నిదానం నిదానం బేబే. పల్టీ అయ్యి అట్లే అంతే.
అయ్యి చేప తాప తాప
ఈ పాపకి షాప్ అనేది ఎవరు చెప్పిండ్రే?
ఏమో చూడు వాళ్ళు అంటారు కదా.
తానంతకు తానే అంటున్నది షాప్ అని. ఆ బొమ్మ షాప్ ఉండదు కదా ఇంట్లో, దన్నిగానే అంటది తాప అని.
నాన్న అదే మాట అంటే చేపలు నీట్గా చేసేటప్పుడు బొమ్మ చేపని తీసి చూసి చేప చేప అంటాడు కదా, ఇప్పుడు రియల్ చేపలు తిందు ఉండాయి రా అని చెప్తి. సన్నగా పెట్టుకున్నాండి మంటనైతే, ఎంత సన్నగా ఉంటే అంత లోపల బాగా ఉడుకుతుంది. మెత్తబడేది చూడు. ఈ మూతలు ఎంత పనికొస్తుండాయో. అయ్యే పయ్య.
ఏం పెద్ద టైం పట్టుకోదు. ఆల్రెడీ మీరు నీట్ చేసిన చేప, నీట్ చేసుకొచ్చిన చేపలు అయితే మసాలా తీయడము, ఇట్లా పెంచు మీద ఇట్లా వేపుకోవడం అంతే.
మేము క్లీన్ చేపను క్లీన్ చేసే దాంట్లో బిగినర్స్ కాబట్టి ఈ టైం అయ్యి మాకు ఇద్దరికి.
ఈ టైం అయ్యేదే, అంతేగాని ఏం పెద్ద లేట్ పట్టుకోదు.
ఒక చేప నేను, మూడు చేపలు ఈ అమ్మాయి <laughs> తిక్కింది.
నేను నేను నీట్ చేసిన చేపలు ఎంత బాగున్నాయి చూడండి.
నా నీట్ చేసిన చేపలు ఏమైంది?
ఓ నువ్వా చూడిగా బాగాదే. ఎక్కువ అయితే కదిలియద్దండి చేపల్ని, ఎక్కువ కదిలిస్తే మాత్రానికి చేపలు చిరిగిపోతాయి.
అయ్యేది ఇంక తీసింటే
తీతనా
మరి అయ్యలేదా?
ఇంకొకసారి తిప్పుతా అంతే.
అయ్యేది బేబీ నీకు కనపడట్లేదు.
అవును,
పూర్తి పగిలిపోయినాక తీయాలనుకున్నాను.
ఏ లేదులే,
అరే
కొంచెం ఉడకని కొంచెం లోపల అంతే. ఎక్కువ మంట ఉంటే మాత్రానికి పైన మాత్రమే చిరిగిపోతుంది, లోపల ఉడికలేకుంటుంది అనమాట. సన్నగా మంట ఉంటే లోపల కానుంటే చేప బాగా ఉడుకుతుంది. అందుకనే కొంచెం మంట కూడా తీసేస్తే. ఈ నీకేంటి నాలుగే చేపలు తెచ్చుకున్నానని ఏంటి కనిపించినో ఏంటికి లేదో. ఇంకొకటి చేపలు వినోద్ కోసం ఎందుకు చేసిస్తున్నానంటే నేను చేపలు తినకూడదు అనమాట, అందుకోసమనే వినోద్ కోసం ఒక్కటే చేసిస్తున్నాను అబ్బా.
అందుకే నాలుగు చేపలే తెచ్చుకుంటే పాపని నన్ను లెక్కేసుకొని మరి.
అందుకే నాలుగు చేపలు తెచ్చు. అవునా, సరే సరే తినండి.
Budget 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 budget.
అవును అవును. చేపలు అయితే మాత్రానికి బాగా ఏగేవే. ఇప్పుడైతే గడ్డకి
ఇప్పుడు తునిగిపోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, అంత జాగ్రత్తగా తీయాలి నువ్వు.
ఏ లేదులే, నేను బాగా చేశాను. ఇంకా రెండు చేపలు రెడీ. ఇంకా రెండు చేపలు అయితే వేపుదాం. వేడి చల్ల సేమ్ మరి కొంచెం నూనె వేసుకొని అయితే చేపలని అయితే పెంచు మీద వేపుదామండి. ఒకటి చిన్న చేప, ఒకటి పెద్ద చేప. చేపలు చేపలే అయిరా తింటావా? ఉండు ఉండు నుంచేపు మంట మంట ఒకటి సన్నగా ఉండు.
అంతే ఒక పల్టి కొట్టడాలు ఎక్కువ తిప్పేస్తే ఇంక సిదుగుతాయి, ఇంకా కండలు ముళ్ళు ముళ్ళు తేలుతుంది ఇంకా. తిందామా? పా చేప తిందాం, అయిపోయి అయిపోయి.
మొత్తానికైతే చేపల ఫ్రై అయితే సింపుల్గా అయితే ఎంత చక్కనైతే అయిపోయింది చూడండి అబ్బా. నేను ఎంతో సింపుల్గా ఎంతో బాగా చేసాను. ఇప్పుడు వినోద్ నన్ను మెచ్చుకోవాలి.
కొంచెం తేడా వచ్చినా పచక్కమని తెగిపోతావు అవి.
అబ్బా వినోద్ రెడీ ఉండు ఉండు గా నీకోసం నిమ్మకాయలు. నిమ్మకాయ పిండుకొని తింటే బాగుంటుంది.
యాహూ. హెబ్రి డాడీ చేప చేప
చేపలు ఇంతసేపు కావాలంటే కదమ్మా.
బేబీ తినేతున్నా.
తిందు పైగా రా వినోద్ తిను. వినోద్ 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 నిమ్మకాయ పిండుకో నిమ్మకాయ
నిమ్మకాయ పిండుకుంటాను కానీ కాదు బేబీ, ఇట్లా నాలుగు ఇచ్చావు, నాలుగు ఎట్లా తిందరా?
తిను నిమ్మకాయ పిండు నిమ్మకాయ పిండు.
తెగిపోతుందేమో చూడు తోక.
లేదులే,
పెద్ద చేప తింటాను ఫస్ట్.
నువ్వు నీటి చేసిందే తింటావా?
పెద్ద చేపకి చిన్న నిమ్మకాయ.
ఆయన కూడా తింటుందంటే
తింటావా? ఇటు కూర్చో, ఇటు కూర్చో.
అన్న ఆయన దివో.
ఎట్టున్నది డాడీ? సూపరా? అదిరిపోయింది ఫ్రెండ్స్. కారమా? కారం నాని ఎక్కువ తగిలిమని చెప్తామా మరి?
నేను లేకుండా తింటున్నారు అనుకుంటున్నారా? లేదబ్బా, షాప్ చేపలు నేను తినకూడదు కాబట్టి నేను వినోద్ వాళ్ళ కోసం ఒక్కటే చేసి ఇచ్చాను అనమాట చేపల్ని. సేమ్ ముళ్ళు ఉంటాయి నా తీసి పాపకి బాగుందే.
ఏ బా ఉండు బేబీ నన్ను తింది.
ఓ సరే తిను.
సో వాడు అమ్మ ఇంటికి వాళ్ళ ఏమో చేప చేపకి చేయి పెడతానే వద్దు, ముళ్ళు ఉంటాయమ్మా.
అమ్మో సొంతం దించుకుని పోతుంది కదా.
పట్టుగా ఆను పట్టుకో. సో భారతికి పెట్టకుండా తింటున్నాం అనుకోద్దండి ఫ్రెండ్స్, భారతి తినకూడదు అనమాట చేపలు. సో బేబీ నేను తింటుంటే నీకు ఎట్లుండదు బేబీ?
సంతోషంగా ఉన్నది వినోద్ నిజం చెప్పాలంటే.
ఏమి
మసాలా అదిరిపోయింది టేస్ట్ మసాలా.
మమ్మీ నీకు నన్ను తీసిస్తారా? కాదు, ఆ రోజు మా స్నేహం తెచ్చేయడానికి అసలు చెప్తే కదా, తినేటప్పుడు మా అమ్మ నన్ను తినే తిని కూడా ఉన్నది. పాప నువ్వు తిని పాప నన్ను తీసిస్తాను ఐరాకి అని. మా అమ్మ అవుతుంటుంది, ఏమి నువ్వే తీసేయాలంట, పట్టు నేను తీసిస్తాను. ఆ అమ్మ నువ్వు తీసి చిన్న తింటావంట.
నన్ను తీసిచ్చింది కాదు, కొంచెం మసాలా కూడా కలుపు దానికే. కొంచెం తినచ్చులా బేబీ? కొంచెం తినచ్చులే, ఏం కాదులే, కొంచెం ఏం కాదులే, గయించుకేమవుతుంది? భలే ఉండదు మరే. మసాలా అదిరిపోయింది మసాలా.
ఏమో సార్లే.
గీంతు గీంతులా. ఇది గడ్డ తీసి చేయగలుగుకుంటాను ఫస్ట్.
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే నిజంగా ఈరోజు నాకు కూడా తెలియదు నేను అట్లా తింటానని. సో అంత బాగా తిన్నాను అనమాట. అంత బాగా తిన్నానంటే భారతి అంత బాగా చేసింది. ముఖ్యంగా మసాలా అయితే ఫ్రెండ్స్ గుర్తు చేసుకుంటున్నాను దాన్ని, అంత బాగుంది. సో ఎందుకంత ఇష్టంగా చూడండి, దీని పేరు గాలం. ఇది తీసుకొచ్చి ఎంత ఒక మూడు నెలలు అయినా
మూడు నెలలు ఏడిది ఎక్కువే. పాపకి ఇంక చిన్న పాప కడుపుతా ఉన్నప్పుడు
ఇది తీసుకొని రెండు చెరువులకు పోతే ఫ్రెండ్స్ యాడి చేపలు పడలేదు. అంటే ఆ కోరిక మొదలైంది అనమాట, ఫ్రెష్గా చేపలు అట్లా పోయి పట్టుకొని తినాలని.
చేపలు పట్టి
ఎక్కడ నా వెయిన్ కాడలు చేపలు లేవు, కొన్ని కొన్ని దాన్ని నీళ్ళు లేవు.
ఎండాకాలము.
సో తర్వాత ఏమైంటే ఈ నెలలో కూడా ఈ నెలలో కూడా అనుకుంటే ఫేతం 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 అని. సో అస్సలు కుదరలేదు. ఈరోజు మొత్తానికి ఊర్లేకే చేపలు రావడం, అవి భారతి ఇంత రుచిగా చేయడం, చాలా మనస్ఫూర్తి తింటే ఫ్రెండ్స్ నిజంగా.
అవును, నేను కూడా అట్లా అస్సలు తింటావని నేను అనుకోలేదు.
సో చాలా మనస్ఫూర్తి చాలా మనస్ఫూర్తి తిండి నేనైతే. వీడియో ఇట్లా తిన్నా అనుకున్నదండి ప్లీజ్.
ఏయ్
నిజంగా చాలా రోజు చాలా రోజుల నుంచి తినాల తినాలనుకుంటా ఈరోజు కుదిరింది. బేబీ చాలా thanks. So భారతికి కూడా చాలా thanks, thanks baby.
thanks Vinod, నువ్వు ఇంత ఇష్టంతో తింటావని అసలు అనుకోలేదు. ఇంకా రెండు
సో అది ఫ్రెండ్స్ మరి మొత్తానికి అయితే కనుక వీడియో. సో నిజంగా నేనైతే తృప్తిగా తిన్నాను. సో ఆ రెసిపీ, ఆ మసాలా రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. సో బాగుంటుంది నిజంగా. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. సో చలి స్టార్ట్ అయింది, మా పాపకు చలి కొట్టు కూడా వేసింది భారతి ఆల్రెడీ.
అవు
కింద హెబ్రి ఒకటే అగో పిలుస్తున్నది, కింద పోతాం ఫ్రెండ్స్.
వస్తే వస్తుంది.
సో అది ఫ్రెండ్స్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you, thanks for your love. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి.
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.
Bye అండి అందరికి.